Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యోహాను సువార్త 14వ అధ్యాయం 23వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యేసు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాటను గైకొనును. నిజంగా మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? ఒక వ్యక్తిని మనం ప్రేమించినట్లయితే ఆ వ్యక్తి కోసం ఎన్నో పనులు చేస్తాం, ఎన్నో కార్యాలను మనం చేస్తాం. అదే రీతిగా ఆ వ్యక్తికి ఎన్నో బహుమతులు ఇవ్వడం, సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ వాళ్ళకి ఇవ్వడం, ఇలా చేస్తూ ఉంటాం. అయితే మనందరం కూడా చెప్తాం, యేసయ్య నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, దేవుడంటే నాకు ఎంతో ప్రేమ అని చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఒక మనిషిని మనం ప్రేమించినప్పుడు మనం ఏం చేస్తాం? మాటల్లో లేదా క్రియల్లో వారికి మన ప్రేమను వ్యక్తపరుస్తాం. అదే రీతిగా కొందరిని ప్రేమిస్తాం, కొందరిని మనం ద్వేషిస్తాం. కొందరి ఎడల అధికమైన ప్రేమను కలిగి ఉంటాం, మరి కొందరిని అసలు పట్టించుకోం, వాళ్ళు ఎవరోలే అన్నట్లుగా ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును అని. అంతేకాదు, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొను వాడే నన్ను ప్రేమించువాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త 14వ అధ్యాయం 21 అలానే 23 వచనాల్లో మనం చూస్తాం. అయితే మనందరం చెప్తున్నాం కదా, యేసయ్యా నువ్వంటే నాకు ఇష్టం, నేను నీకోసం అది చేశాను, ఇది చేశాను అంటూ చెప్తాం. అయితే దేవుని వాక్యంలో మనం చూస్తే దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని ఆజ్ఞలను గైకొనడమే అని. అయితే మన ఆజ్ఞ ఏంటి, దేవుని ఆజ్ఞ ఏంటి అంటే యోహాను సువార్త 15వ అధ్యాయం 12వ వచనంలో ఉంటుంది, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరును ఒకరినొకడు ప్రేమించవలెను అని. అవునండి, దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాము అంటే మనం కూడా ఒకరిని ఒకరము ప్రేమించుకోవాలి. అదే దేవుని ఆజ్ఞ. దేవుని ఆజ్ఞ మనం ఎప్పుడైతే గైకొంటామో అప్పుడు మనం దేవుణ్ణి ప్రేమించినట్లు అని వాక్యం సెలవిస్తుంది. అయితే మనలో ఇలాంటి ప్రేమ ఉందా? క్రైస్తవులమని చెప్పుకుంటున్న మనం, దేవుని సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులమని చెప్పుకుంటున్నటువంటి మనలో ఇలాంటి ప్రేమ ఉందా? ప్రేమ ఉంది అని అనుకుంటున్నాం అంతవరకే. ఎన్ని సంఘాలను మనం చూసినప్పటికీ సంఘంలో ఎటువంటి వ్యక్తుల గురించే ఒకరి గురించి ఒకళ్ళు గుసగుసలాడుతూనే ఉంటారు, ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఏవేవో మాటలు చెప్పుకుంటూ ఉంటారు, ఒకళ్ళ గురించి ఒకళ్ళు విమర్శిస్తూ ఉంటారు. అలానే ఆ డినామినేషన్ అని, ఈ డినామినేషన్ అని, ఇది మాది అని, ఇది మీదని, వ్యత్యాసం ఉంది అని చెప్తే చాలాసార్లు మనశ్శాంతి లేకుండా బ్రతుకుతూ ఉంటాం. ఇంకొన్నిసార్లు అయితే ఈ మాటలు కూడా మనం వింటూ ఉంటాం, ఆ డినామినేషన్కి వెళ్ళే వారితో మాట్లాడొద్దు, ఈ డినామినేషన్కి వెళ్ళే వారితో మీరు స్నేహం చేయొద్దు, వారు పరలోకానికి చేరరు, వారు అలాంటి వారు ఇలాంటి వారు అంటూ. అదే రీతిగా సంఘాలలోనే చాలా కొట్లాటలు, రాజకీయాలు, పేద ధనిక వర్గాల మధ్య భేదాలు, కులమతాలు, వ్యత్యాసాలు, విభేదాలు, విమర్శలు, గొడవలు ఇలా ఎన్నో ఉంటూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం.
క్రైస్తవులం మనందరం, దేవుణ్ణి ప్రేమించేవారు మనందరం, దేవుని వెంబడించేవారం అని చెప్పుకుంటున్నాం. కానీ ప్రేమ అనేది మాత్రం అక్షర రూపంలోనే కనబడుతుంది, కానీ మన జీవితాల్లో కనిపించట్లేదు. అయితే ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్తున్న మనం నిజంగా దేవుని ఆజ్ఞను పాటిస్తున్నామా? దేవుని ఆజ్ఞను పాటించినట్లయితే మన తోటి సహోదరి సహోదరులను ఎందుకు ప్రేమించలేకపోతున్నాం? మన తోటి సహోదరి సహోదరులను ఎందుకు విమర్శిస్తున్నాం? ఎందుకు వారిపై విభేదాలు కలిగి ఉంటున్నాం? ఎందుకు వారి గురించి లేనిపోని చెప్పుడు మాటలు, తప్పుడు మాటలు మాట్లాడుకుంటున్నాం? ఒక వ్యక్తిని మనం ప్రేమించినట్లయితే ఆ వ్యక్తిని ఖచ్చితంగా మనం క్షమించగలగాలి. ఒక వ్యక్తిని మనం ప్రేమించినట్లయితే ఆ వ్యక్తిపై ఎటువంటి మనస్పర్ధలు కలిగి ఉన్నప్పటికీ కూడా వెంటనే వారితో సమాధాన పడతాం. అదే రీతిగా వారిని ప్రేమిస్తూనే ఉంటాం, వారిని సహిస్తూనే ఉంటాం. ప్రేమ ఉప్పొంగదు అని, ప్రేమ అమర్యాదగా నడుచుకోదు, ప్రేమ స్వప్రయోజనము విచారించదు అని మన వాక్యంలో చూస్తాం. ఇలాంటి మాటలు కూడా మనం కేవలం అక్షర రూపంలోనే చూస్తున్నాం, కానీ ఆధ్యాత్మిక కోణంలో చూసే విధంలో మనం ఉండడం లేదు. కాబట్టి ఒకసారి ఈ దినమైనా మనల్ని మనం పరీక్షించుకుందాం. నిజమైన దేవుని ప్రేమ మనలో ఉందా? నిజమైన దేవుని వాక్యం నాలో ఉందా? ఆ వాక్యానుసారంగా నేను జీవిస్తున్నానా? దేవుని ప్రేమిస్తున్నానా? లేదు దేవుని ప్రేమిస్తున్నాను అని నేను కేవలం నా పెదవులతో చెప్తున్నానా? లేక ఆయన చెప్పినట్లుగానే ఆయన ఆజ్ఞను గైకొని ఆయన్ని ప్రేమిస్తున్నానా? నా ప్రేమ ఎలా ఉంది అనేది మనల్ని మనం ఒక్కసారి పరీక్షించుకొని సరిచేసుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికై వందనాలు. దేవా, మేము ఎలా బ్రతకాలో ఈ లోకంలో మాకు నేర్పిస్తున్నందుకు వందనాలు. ఒకరినొకరు ప్రేమిస్తేనే మిమ్మల్ని ప్రేమించినట్లు అని ప్రభుని వాక్యం సెలవిస్తుంది. అవునయ్యా, ఈ లోకంలో నిజంగా ఏ మనిషికి పక్క మనిషి అంటే పడదు. ఎందుకంటే ఏవో మనస్పర్ధలు, ఏవేవో అపోహలు, ఏవేవో సాకులు ఉంటాయి. దేవా, మేము క్రైస్తవులమని చెప్పుకుంటూ నీ రక్తంలో కడగబడి కానీ మీ చిత్తాన్ని ఏంటో గుర్తించలేకుండా బ్రతుకుతున్నాం. తండ్రి, మా తప్పేంటో మాకు అర్థమవుతుంది కనుక ఈరోజు మేము మనస్ఫూర్తిగా మీ సన్నిధిలో అడుగుతున్నాం. దేవా, మమ్మల్ని క్షమించండి. మీ ప్రేమ అర్థం చేసుకొని మేము కూడా మీరు ఎలా ఉండాలని కోరుకుంటున్నారో ఆ రీతిలో ఒకరినొకరు ప్రేమించుకుంటూ నీ మాటను గైకొనే వారిగా ఉండడానికి సహాయం చేయండి. మీ మాట వింటే అక్కడ సంతోషం, సమాధానం ఉంటాయి గనక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో దేవా మీ ప్రేమ యొక్క విలువ, ఆ ప్రేమ మాకేమైతే నేర్పిస్తుందో దాన్ని సాటి మనిషితో మాట్లాడి దాని సాటి మనిషితో తండ్రి ఆ ప్రేమను పంచుకోగలిగిన కృపను నాకు మాకు అందరికీ అనుగ్రహించండి. కుటుంబాల వారిగా దీవించండి, ఆశీర్వదించండి. కుటుంబాల్లో ఏ లోటుందో దాన్ని మీరు సరిచేసి నిలబెట్టండి. దేవా, ప్రతి కుటుంబంలో ఏ కొరతుందో, ఏ ఇబ్బంది ఉందో, ఏ బాధ ఉందో, ఏ హృదయంతో ఈరోజు మీ వైపు చూస్తున్నారో, ఏ ప్రార్థనతో తండ్రి మీ వైపు మొరపెడుతున్నారో తండ్రి, బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకొని వారి ప్రార్థన మీరు ఆలకించి వారి జీవితాల్లో గొప్ప కార్యాలు మేలులతో నింపి తృప్తిపరచమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించున్నాము తండ్రి.
ఆమేన్.